telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో మనం ఒక సాధారణ వ్యక్తి ఉన్నత స్థానానికి చేరుకోవడానికి, ఆర్థికంగా ఎదగడానికి ఉన్నటువంటి మార్గాలను అన్వేషిస్తున్నాం. అలాగే ఒక సాధారణ వ్యక్తి ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, సో ఎలాంటి ఎక్స్పెన్సెస్ను బేర్ చేయాలి, ఎలాంటి అకౌంట్స్ను మనం మెయింటైన్ చేయాలి, సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోస్లో డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఈ సిరీస్లో భాగంగా మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్లో ఈ వీడియోలో ఓపెన్ ఎండెడ్ అలాగే క్లోజ్ ఎండెడ్ ఫండ్ గురించి మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఈ మ్యూచువల్ ఫండ్ ట్రీలో డిఫరెంట్ మెథడ్స్ కానీ డిఫరెంట్ స్కీమ్స్ కానీ అవైలబుల్గా ఉన్నాయి. అంటే డిఫరెంట్ మ్యూచువల్ ఫండ్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. ఆ మ్యూచువల్ ఫండ్స్లో మేజర్గా మనం చెప్పుకోదలుచుకున్నది ఇప్పుడు ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అలాగే క్లోజ్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి అన్నది మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం మ్యూచువల్ ఫండ్ ట్రీని చూసినట్లయితే, సో ఈ మ్యూచువల్ ఫండ్ ట్రీలో మనం వచ్చేసి ఆల్రెడీ ఈక్విటీ ఫండ్ గురించి, డెప్ట్ ఫండ్ గురించి, అలాగే లిక్విడ్ ఫండ్ గురించి, బ్యాలెన్స్ ఫండ్ గురించి తెలుసుకున్నాం. సో అవి తెలుసుకున్న తర్వాత వాటిలో కూడా ఇంకా డెప్త్గా డీటెయిల్డ్గా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అలాగే ఈ సిప్ మెథడ్ కావచ్చు, ఎస్డబ్ల్యూపి మెథడ్ కావచ్చు, ఎస్టీపీ మెథడ్ గురించి కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుంటాం. సో అంతకు ముందుగా మనం తెలుసుకోవాల్సినటువంటి విధానాలు రెండు చూసినట్లయితే ఈ fund schemes open ended scheme అలాగే క్లోజ్ ఎండెడ్ స్కీమ్ అన్నవి మనకు రెండు స్కీమ్స్ అన్నవి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఈ రెండు స్కీమ్స్ గురించి మనం డీటెయిల్డ్ గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఈ ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే ఏంటంటే, ఎప్పుడైతే ఒక కంపెనీ ఒక మ్యూచువల్ ఫండ్స్ ను పబ్లిక్ అనౌన్స్ చేస్తుందో దాన్నే మనం ఎన్ఎఫ్ఓ అంటామని చెప్పేసి, న్యూ ఫండ్ ఆఫర్ అని చెప్పేసి చెప్పుకున్నాం అనమాట. సో ఈ న్యూ ఫండ్ ఆఫర్ ను ఇచ్చినప్పుడు సో ఆ ఆఫర్ ను బేస్ చేసుకుని మనకు ఓపెన్ ఎండెడ్ ఫండ్ కావచ్చు, అలాగే క్లోజ్ ఎండెడ్ ఫండ్ కూడా డిసైడ్ చేస్తారనమాట. సో ఇక్కడ ఓపెన్ ఎండెడ్ ఫండ్ ఏంటంటే, ఈ ఓపెన్ ఎండెడ్ ఫండ్ కు ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే, ఈ ఓపెన్ ఎండెడ్ ఫండ్ లో మనం ఎప్పుడైనా సరే ఎంటర్ కావచ్చు, అలాగే ఎప్పుడైనా ఎగ్జిట్ కావచ్చు అనమాట. సో ఎనీ టైం మనం ఎంటర్ కావచ్చు, ఎనీ టైం ఎగ్జిట్ కావచ్చు. సో ఈ రోజు మనం బై చేసుకున్నాము, టూ డేస్ తర్వాత దీని పర్ఫార్మెన్స్ సరిలేదు అనిపించింది, లేకుంటే మనకు వచ్చేసి ఏదైనా సరే న్యూస్ వచ్చింది ఈ పర్ఫార్మెన్స్ సరిలేదు వేరే ఫండ్కు మారిపోదాం అని చెప్పేసి, సో ఇక్కడ మనం కొంత ఎక్స్పెన్స్ ను బేర్ చేసినట్లయితే మనం ఎగ్జిట్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మనం ఏ టైంలో అయినా సరే మనం బై చేసుకోవచ్చు. అలాగే దీంట్లో systematic investment method. So for example మనం వచ్చేసి వీక్లీ థౌజండ్ రూపీస్, లేకుంటే ఫిఫ్టీన్ డేస్ కు ఒక థౌజండ్ రూపీస్, లేకుంటే ఒక మంత్లీ ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసుకోవాలి ఈ ఫండ్ లో అనుకున్నాం. సో ఆ విధంగా కూడా మనం ఈ మ్యూచువల్ ఫండ్ లో investement అనేది మన యొక్క వాల్యూ అనేది ఎంత ఇంక్రీజ్ అవుతుంది అన్నది డైలీ బేసిస్ లో మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని డైలీ బేసిస్ లో లైవ్ లో ఏ విధంగా చెక్ చేసుకోవాలన్నది కూడా నేను కొంతవరకు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఈ ఎన్ఏవిని ఏ విధంగా మనం ట్రాక్ చేసుకోవాలన్నది కూడా మనం ఇక్కడ చూద్దాం. అలాగే న్యూ ఫండ్ ఆఫర్ గురించి అలాగే మనం చెప్పుకున్నాం అనమాట. సో న్యూ ఫండ్ ఆఫర్ అప్పుడు కానీ లేకుండా ఉంటే మనకు ఆ తర్వాత కూడా ఈ ఫండ్ లో ఎంటర్ కావచ్చు ఏ టైంలో అయినా సరే. అలాగే ఎగ్జిట్ లోడ్ వర్షన్స్ ఎక్స్పై versus expense load, so expense ratio. So ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ exit load plus expense ratio అన్నవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎగ్జిట్ లోడ్ అన్నది మేజర్గా మనకు వచ్చేసి చాలా మ్యూచువల్ ఫండ్స్లో ఉంటుంది. ఎప్పుడైతే మనం వన్ ఇయర్కు లోపల ఇయర్కు లోపల మనం ఎప్పుడైతే మనం ఎగ్జిట్ అవుతుంటామో మ్యూచువల్ ఫండ్లో నుంచి, అప్పుడు మనం ఈ ఎగ్జిట్ ఎక్స్పెన్స్ అనేది బేర్ చేయాల్సి ఉంటుంది. అది starting from zero point two zero percent నుంచి మనకు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు మనకు ఈ ఎగ్జిట్ అనేది ఎగ్జిట్ లోడ్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. అలాగే ఎక్స్పెన్స్ రేషియో ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ ఎక్స్పెన్స్ రేషియో గురించి కూడా. సో ఈ ఎక్స్పెన్స్ రేషియో అంటే ఏంటి, ఏదైతే ఈ మ్యూచువల్ ఫండ్స్ ను మేనేజ్ చేస్తుంటారో ఆ మేనేజర్స్ కావచ్చు, ఆ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్స్పెన్సెస్ ను, ఈ ఆపరేటింగ్ ఛార్జెస్ ను వాళ్ళు మన మీద ఛార్జ్ చేస్తారనమాట. సో ఇది ఒక డ్రాబ్యాక్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట మ్యూచువల్ ఫండ్స్ లో. ఈవెన్ మనం లాస్ వచ్చినా కూడా వాళ్ళ ఎక్స్పెన్సెస్ మాత్రం వాళ్ళు విత్డ్రా చేసుకుంటారు. సో ఈవెన్ ప్రాఫిట్స్ వచ్చినా కూడా వాళ్ళ ఎక్స్పెన్సెస్ అయితే వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ పర్సెంటేజ్ ను వాళ్ళు తీసుకుంటారనమాట. సో ఎప్పుడైతే మనకు profit అనేది మంచిగా వస్తుందో అలాంటప్పుడు మనకు కనిపించదు, కానీ లాస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది కూడా మనకు వచ్చేసి ఒక బర్డన్ గా అవుతుంది అనమాట. సో అలాగే మనం ఇక్కడ క్లోజ్ ఎండెడ్ ఫండ్ గురించి కూడా తెలుసుకొని క్లోజ్ ఎండెడ్ ఫండ్ తర్వాత మనం లైఫ్ ఏ విధంగా ఈ ఎగ్జిట్ లోడ్ అలాగే ఎక్స్పెన్స్ రేషియోను ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే ఈ ఎగ్జిట్ లోడ్ ఎక్స్పెన్స్ రేషియోను నేను డీటెయిల్డ్గా అయితే వీడియో చెప్తాను. అలాగే మనకు వచ్చేసి రెగ్యులర్ ఫండ్ కావచ్చు, గ్రోత్ ఫండ్ కావచ్చు, వీటిని కూడా చూద్దాం. సో వీటన్నింటిని కూడా ఒకసారి, ఎందుకంటే నేను ఒకసారి అప్లికేషన్ మీరు వీడియోలో చూపిస్తూ వచ్చినట్లయితే, ఎవ్రీ వీడియోలో మీకు అప్లికేషన్ చూపించుకుంటూ వచ్చినట్లయితే లాస్ట్కి వెళ్ళేటప్పటికే మీకు మీకు కూడా అప్లికేషన్ మీద మంచి పట్టు అనేది వస్తుంది. సో దాంతోపాటుగా మీరు అక్కడ ఎటువంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు అనమాట. ఒకేసారి నేను అప్లికేషన్ చూపించాను అనుకోండి, ఈ విధంగా బై చేయాలని చెప్పేసి, అప్పుడు మీకు కొంతవరకు కన్ఫ్యూజన్ వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు మనము క్లోజ్ ఎండెడ్ ఫండ్ గురించి చూద్దాం. ఈ క్లోజ్ ఎండెడ్ ఫండ్ వచ్చేసి ఎన్ఎఫ్ఓకి ఎప్పుడైతే వస్తారో, సో ఇనిషియల్ గా ఏదైతే న్యూ ఫండ్ ఆఫర్ అనేది రిలీజ్ చేస్తారో, రిలీజ్ చేసిన వెంటనే అక్కడ వచ్చేసి టర్మ్స్ అండ్ కండిషన్ లో వాళ్ళు మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఈ ఫండ్ లో మనం ఎంట్రీ ఇచ్చినట్లయితే so and so locking date వరకు, అంటే ఫోర్ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ, యాక్చువల్గా వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అనేది ఉంటుంది. సో ఈ లాకింగ్ పీరియడ్ వరకు మనం ఎగ్జిట్ అయ్యేదానికి అవకాశం అనేది లేదు. ఈవెన్ మనం వచ్చేసి పెనాల్టీ పే చేసినా కూడా మనం ఇక్కడ ఎగ్జిట్ అయ్యేదానికి అవకాశం లేదు అని చెప్పేసి కూడా మనం ఈ క్లోజ్ ఎండెడ్ ఫండ్ లో చెప్పుకోవచ్చు అనమాట. అలాగే buying and selling activities, buying and selling activities day to day basis మనం చేయలేము. ఎప్పుడైతే ఈ పీరియడ్ వచ్చేసి లాకింగ్ పీరియడ్ వచ్చేసి ఎండ్ అయిపోతుందో ఆ తర్వాత వచ్చేసి మనం వీటిలో ఎంట్రీ అనేది కాలేమన్నమాట. సో వీటిలో కొంతవరకు వీటిలో కూడా రిస్క్ అనేది ఉంటుంది. అయితే మధ్యలో అయితే మనం ఎగ్జిట్ అయ్యేదానికి అవకాశం అనేది ఉండదు అనమాట. అలాగే సిస్టమాటిక్ investement మెథడ్ అనేది ఇక్కడ అవకాశం అనేది ఉండదు. ఎందుకంటే ఒకసారి లాక్ అయిపోయిన తర్వాత, ఈ ఫండ్ అనేది లాక్ అయిపోయిన తర్వాత తిరిగి దాంట్లో ఇన్వెస్ట్ చేయడానికి వీలు ఉండదు అనమాట. కాబట్టి ఇక్కడ సిస్టమాటిక్ investement మెథడ్ కు అవకాశం అనేది ఉండదు. అలాగే ఎన్ఏవి ట్రాకింగ్, ఎన్ఏవి ట్రాకింగ్ అంటే నెట్ అసెట్ వాల్యూ, మన వాల్యూ అనేది పెరిగిందా లేక తగ్గిందా అనేది డైలీ బేసిస్ లో మనం ట్రాక్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అనేది లేదనమాట. మనం వీక్లీ బేసిస్ కానీ లేకుంటే మంత్లీ బేసిస్ కానీ మనం ఇక్కడ ట్రాక్ అనేది చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ ఎగ్జిట్ లోడ్ కావచ్చు, ఎక్స్పెన్స్ రేషియో కావచ్చు. సో ఇక్కడ ఎగ్జిట్ లోడ్ సాధారణంగా ఉండదు, చాలా వాటిలో మనకు ఉండదు. అలాగే ఎక్స్పెన్స్ రేషియో చాలా తక్కువగా ఉంటుంది అనమాట. సో వీటికి వచ్చేసి సర్టన్ పీరియడ్ వరకు లాక్ అయి ఉంటాయి. సో వీటిలో వచ్చేసి ఎక్స్పెన్స్ రేషియో కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. సో మనం ఇప్పుడు లైవ్లో ఏ విధంగా మనం ఎన్ఏవిని ట్రాక్ చేసుకోవడం కానీ, లేకుంటే ఇంకా కొన్ని మెథడ్స్ని ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా మనం వచ్చేసి లైవ్లో చూద్దాం. సో నేను ఇక్కడ ఒక వెబ్సైట్ ఓపెన్ చేశాను. ఇది Zerodha వెబ్సైట్. ఇది కంప్లీట్గా ఫ్రీ వెబ్సైట్ అని చెప్పుకోవచ్చు. సో మనం ఎటువంటి అమౌంట్ కూడా మెయింటెనెన్స్ ఛార్జెస్ కావచ్చు, లేకుంటే మీడియేటర్ ఛార్జెస్ కావచ్చు, ఎటువంటిది కూడా పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇక్కడ investement అనేది చేసుకోవచ్చు అనమాట. మనం ఏ విధంగా అయితే స్టాక్స్లో investement చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ బయింగ్ అండ్ సెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ అప్లికేషన్ గురించి మీకు డీటెయిల్డ్గా నేను ఒక వీడియో అనేది చేస్తాను. ఎప్పుడైతే మీరు మ్యూచువల్ ఫండ్స్ గురించి కంప్లీట్గా నేర్చుకుంటారో అప్పుడు మీకు డీటెయిల్డ్గా నేను ఒక వీడియో అయితే చేసి పెడతాను. సో అక్కడ మీరు పూర్తిగా నేర్చుకోవచ్చు. ఇక్కడ జస్ట్ మీకు జస్ట్ ఎలా ఉంటుంది ఫండ్ని ఎట్లా చెక్ చేసుకోవాలనేది మీకు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసినట్లయితే యాక్చువల్గా ఈ మ్యూచువల్ ఫండ్ ఎన్ఏవిలో మనకు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మిడ్ నైట్కు సమ్వేర్ మిడ్ నైట్కు అప్డేట్ అవుతుంటాయి అనమాట. ఈ ఎన్ఏవి వాల్యూస్ అనేటివి ఒక ఫోర్ టు market అయిపోయిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత మనకు అప్డేట్ అవుతుంటాయి. సో సాధారణంగా ఇక్కడ మనం చూసినట్లయితే ప్రీవియస్ డే చూపిస్తుంటుంది, ఇక్కడ నైన్త్ చూపిస్తుంది. మన కరెంట్ డే చూసినట్లయితే మనకు టెన్త్లో ఉన్నాం. సో నైన్త్ ఈ పర్ఫార్మెన్స్ చూసినట్లయితే మనకు వచ్చేసి zero point four six percent వచ్చేసి ఇది డౌన్ అయింది అనమాట. ఎన్ఏవి అనేది zero point four six percent ఇక్కడ డౌన్ అయింది. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రిలయన్స్ ఇండెక్స్ ఫండ్, ఇది వచ్చేసి ఇండెక్స్ ఫండ్, అలాగే nifty ప్లాను, అలాగే direct plan. Okay, direct plan అని చెప్పేసి ఇక్కడ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి పూర్తిగా మనకు డైరెక్ట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఎన్ఏవి యొక్క వాల్యూ వచ్చేసి సెవెంటీన్ రూపీస్ సెవెంటీ టూ పైసాగా ఉంది. ఇక్కడ వచ్చేసి పాయింట్ ఫోర్ సిక్స్ పర్సెంట్ వచ్చేసి డౌన్ అయిందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఎన్ఏవి మూవ్మెంట్ అనేది మనం ఏ విధంగా అయితే స్టాక్ ప్రైస్ ని ట్రాక్ చేస్తామో అదే విధంగా మనకు ఎన్ఏవి మూవ్మెంట్ కూడా మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏ విధంగా ఎన్ఏవి మూవ్మెంట్ అనేది చూస్తున్నాం. అలాగే మనం వచ్చేసి ఇక్కడ ఎన్ఏవి ప్రైస్ చూసినట్లయితే ఎన్ఏవి ప్రైస్ అని చెప్పి చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకు పూర్తిగా క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే ఇక్కడ ఎస్ఐపి మెథడ్ కానీ లంసమ్ మెథడ్ గురించి కానీ వీటి గురించి తర్వాత తెలుసుకుందాం. ఇక్కడ మనం వచ్చేసి డైరెక్ట్ అని చెప్పేసి అలాగే రెగ్యులర్ అని చెప్పేసి, డైరెక్ట్ అని రెగ్యులర్ అని చెప్పేసి రెండు రెండు విధాలుగా ఉన్నాయి. సో ఇక్కడ డైరెక్ట్ లో వచ్చేసి ఎక్స్పెన్స్ రేషియో, ఈ రెండు కూడా ఎక్స్పెన్స్ రేషియోలు. ఈ ఎక్స్పెన్స్ రేషియో వచ్చేసి డైరెక్ట్ లో ఎక్స్పెన్స్ రేషియో వచ్చేసి ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంటే, అంటే పాయింట్ టూ నైన్ పర్సెంట్ ఉంటే రెగ్యులర్ లో పాయింట్ నైన్ సిక్స్ పర్సెంట్ గా మనకు ఉందన్నమాట. సో ఎందుకంటే మనం రెగ్యులర్ అంటే ఇది వచ్చేసి ఒక విధంగా కన్ఫ్యూజన్ వర్డ్ కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఒక రకంగా ఇన్వెస్టర్ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి వర్డ్ అనమాట. సో ఈ రెగ్యులర్ దాంట్లో మీడియేటర్ కమిషన్ అనేది ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటుంది. సో మనం ఇన్ కేసు ఇక్కడ వచ్చేసి Zerodha వచ్చేసి ఒక ఫండ్ బై చేసామనుకోండి, అది డైరెక్ట్ ఫండ్ అనమాట. డైరెక్ట్ గా మనం బై చేసుకోవడం వల్ల మనకు ఎక్స్పెన్స్ రేషియో వచ్చేసి పర్ ఇయర్కి వచ్చేసి పాయింట్ టూ నైన్ పర్సెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. సో అలాగే ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే లాంచ్ డేట్ అనేది ఎప్పుడు దీన్ని లాంచ్ చేశారు, అలాగే ఇక్కడ వచ్చేసి ఎగ్జిట్ లోడ్ ఎగ్జిట్ లోడ్ గమనించినట్లయితే point two five percent exit load అనేది ఉంది. ఎగ్జిట్ లోడ్ కూడా మనకు కొంతవరకు ఈ ఒక స్టేట్మెంట్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇయర్ లోపల ఎగ్జిట్ అయితే మనకు వచ్చేసి పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అనేది పే చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. సో వాటి గురించి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే మినిమం investement గురించి చూసినట్లయితే మినిమం investement వచ్చేసి మనకు ఫైవ్ థౌసండ్ రూపీస్ వచ్చేసి మినిమం investement అనేది మనం చూడొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి కొన్ని విషయాలను ఇక్కడ లైవ్ లో తెలుసుకున్నాం. అలాగే మనం ఇంకొక ఫండ్ను కూడా ఇక్కడ ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి మనం వచ్చేసి ఇండెక్స్ ఫండ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అలాగే మనకు వచ్చేసి మనం ఎప్పుడైతే స్టాక్స్ ను చూస్తుంటామో స్టాక్స్ ను మనం చూస్తుంటాం అనమాట, సెర్చ్ చేయడం, వాటిని యాడ్ చేసుకోవడం ఇదంతా కూడా. సో అదేవిధంగా మనం వచ్చేసి ఇక్కడ కూడా మ్యూచువల్ ఫండ్స్ కూడా అదే విధంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఇండెక్స్ ఫండ్స్ ని యాడ్ చేసుకోవాలనుకున్నాను అనుకోండి, ఇండెక్స్. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇండెక్స్ ఫండ్స్ చాలా ఉన్నాయన్నమాట, చాలా అవైలబుల్ ఉన్నాయి. సో యూటీఐ ఇండెక్స్ ఫండ్స్ కావచ్చు, రిలయన్స్ ఇండెక్స్ ఫండ్స్ కావచ్చు, ఐడి ఐసిఐసిఐ కావచ్చు, అలాగే ఎస్బీహెచ్ కావచ్చు, అలాగే ఐడిబిఐ కావచ్చు, ఆదిత్య కావచ్చు, ఎల్ఐసి కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకు ఉన్నాయన్నమాట. అలాగే మనం ఒకసారి డెప్ట్ ఫండ్స్ కూడా మీకు చూపిస్తాను నేను. రిలయన్స్. సో డెప్ట్ ఫండ్స్ గురించి మనం తెలుసుకున్నాం కొంతవరకు, ఇంకా ఫర్దర్ నేను చూపిస్తాను మీకు. సో రిలయన్స్ లిక్విడ్, సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది డైరెక్ట్ ప్లాన్, ఇది మనకు వచ్చేసి డెప్ట్ ఫండ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో యాక్చువల్గా ఆల్రెడీ నేను డిస్కస్ చేసి చెప్పాను, ఓకేనా. ఈ డెప్ట్ ఫండ్స్లో మనకు కరెక్షన్ అనేది ఉండదు, ప్లస్ తగ్గేటువంటి అవకాశం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. సో ఎప్పుడైతే వీళ్ళు వచ్చేసి ఎంత కొంత ఛార్జ్ అనేది చేస్తారో, ఎప్పుడైతే వీళ్ళు వచ్చేసి ఛార్జెస్ కానీ ఇట్లాంటి ఎప్పుడైనా వేస్తారో అప్పుడు మాత్రమే మనకు వచ్చేసి ఏదైనా ఫండ్లో కరెక్షన్ అనేది అట్లాంటివి జరుగుతుంది. లేకుంటే దీంట్లో తగ్గేటువంటి అవకాశమే ఉండదు. అయితే దీంట్లో వచ్చేటువంటి రిటర్న్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా ఈక్విటీ ఫండ్స్తో పోల్చుకుంటే వీటిలో వచ్చేసి standard return seven to eight percent వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎవ్రీడే కూడా ఇంక్రిమెంటే ఉంటుంది కానీ డిక్రీజ్ అనేది ఉండదు అనమాట. సో అది ఎంతో కొంత ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం గమనించినట్లయితే కంప్లీట్ గా ఒక straight line seventy five degrees యాంగిల్లో ఉందన్నమాట. సో ఈ విధంగా మనకు వచ్చేసి ఫండ్ వచ్చేసి, ఎందుకంటే ఇది వచ్చేసి పూర్తిగా డెప్ట్ ఫండ్. డెప్ట్ ఫండ్ అంటే దీన్ని బాండ్స్ లో కానీ డిబెంచర్స్ లో కానీ ఇట్లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగి ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాంటి స్టాక్స్ లో మనకు పూర్తిగా ఇక్కడ చూసినట్లయితే పూర్తిగా మనకు వచ్చేసి పాజిటివ్ గానే ఉంటాయి. అలాగే దీంట్లో ఎక్స్పెన్స్ రేషియో కూడా చాలా తక్కువగా ఉంటుంది అనమాట డైరెక్ట్ ఫండ్ లో. అయితే రెగ్యులర్ ఫండ్ లో కొంచెం ఎక్కువ ఉంటుంది. దీన్ని మాత్రం మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నట్లయితే మనకు బాగుంటుంది. అలాగే మినిమం investement చూసినట్లయితే హండ్రెడ్ రూపీస్, ఎగ్జిట్ లోడ్ చూసినట్లయితే జీరో. సో వీటి గురించి మీకు డీటెయిల్డ్ గా చాలా డీటెయిల్డ్ గా నేను వచ్చేసి ఎట్లా చేసుకోవాలి, ఎట్లా బై చేయాలి, ఎట్లా సెల్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు వచ్చేసి డీటెయిల్గా నేను చెప్తాను. ఇప్పుడు మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను అని చెప్పి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. అలాగే మీరు ఇన్వెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా వ్యక్తిగత నిపుణుడిని